హాయ్ అండి, అందరికీ నేత్ర ఛానల్కు స్వాగతం. అలాగే మిత్రులందరికీ నమస్కారం అండి. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి సర్వే నడుస్తుంది కదా. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఎవరినైతే ఎంపిక చేస్తారో వారికి ఈ 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇల్లు కట్టుకోవడానికి ఏది ఎంత పడుతుంది, అసలు ఏం పడుతుంది, 5 లక్షలలో ఇల్లు ఎలా కట్టుకోవాలనేది గవర్నమెంటు నిర్ణయించడం అనేది జరుగుతుందండి. అయితే దీనికి గాను ఉక్కు, సిమెంటు, ఇసుక ప్రభుత్వ పరిధిలోనే ఇసుకను లభ్యత అనేది జరుగుతుందండి. 500కే ఇసుక లభించే అవకాశం ఉన్నది ఇందిరమ్మ లబ్ధిదారులకు. అలాగే మండలాలలో కూడా నమూనా ఇండ్లను నిర్మాణం చేయాల్సిందిగా గవర్నమెంటు ఆలోచిస్తుంది. గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ దరఖాస్తులు అనేది రావడం అంటూ జరిగిందండి. ఈ 400 చదరపు విస్తీర్ణంలో నిర్మించే ఇంటికి దాదాపుగా 25 క్యూబిక్ మీటర్ల ఇసుక, అలాగే 180 నుంచి 190 బస్తాల అంటే 9 మెట్రిక్ టన్నుల సిమెంటు, అలాగే 1.5 మెట్రిక్ టన్నుల ఉక్కు, ఇవి ఈ ఇందిరమ్మ ఇంటికి ఖర్చు కానున్నట్టుగా తెలుస్తుందండి. వాళ్ళ అంచనా ప్రకారం ఈ విధంగా దాదాపుగా ఇంటి నిర్మాణానికి అయ్యేలాగా ఉంది అని చెప్పడం అంటూ జరిగిందండి. అయితే ఈ 4,50,000 ఇండ్లకు గాను ఇప్పుడు ఫస్ట్ దఫా కింద 4,50,000 ఇండ్లకు గాను 1,112 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక, అలాగే 40.5 లక్షల మెట్రిక్ టన్నుల సిమెంటు, అలాగే 68 లక్షల మెట్రిక్ టన్నుల ఉక్కు దాదాపుగా ఈ నిర్మాణానికి ఖర్చు కానున్నాయండి. అయితే గవర్నమెంటు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు ఆదేశాలు కూడా జారీ చేసిందండి. ప్రస్తుతం అయితే జారీ చేసిందనే తెలుస్తుంది. అయితే 260 రూపాయలకు ఒక బస్తా సిమెంటుగా ఉన్నది, పైగా ఉన్నది. ఉక్కు ధర 49,000 నుంచి 54,000 దాకా, అంటే అందులో ఉన్న కేటగిరీని బట్టి దాదాపుగా ఇంత రేటు ఉన్నట్టుగా మనకు ఇప్పుడు తెలుస్తుంది. ఈ పథకాన్ని పర్యవేక్షించే గృహ నిర్మాణ సంస్థ అసిస్టెంట్ ఇంజనీర్లకు అంటే ఏఈలకు అయితే ఇప్పటికే 500 మండలాలలో 474 చోట్ల ఈ ఇండ్లను 400 చదరపు గజాల అడుగుల విస్తీర్ణంలో నిర్మాణం అనేది చేపడుతున్నారండి. వీళ్ళు ఫస్ట్ తొలుతగా అంటే ఈ నిర్మాణానికి సంబంధించిన ఏరియాలలో వీళ్ళు ప్రస్తుతము ఒక మోడల్ హౌజులు అనేది నిర్మించడం అంటూ జరుగుతుందండి. దానికి ఎంత ఖర్చు అవుతుంది? 5 లక్షల లోపు అవుతుందా, 5 లక్షల పైన అవుతుందా? అయితే ఇచ్చేది గవర్నమెంట్ మాత్రము 5 లక్షల రూపాయలే అండి. ఈ 5 లక్షల రూపాయలను తగ్గించడానికి లేదండి. కాకుంటే ఏమైనా ఎక్కువ పడితే అది లబ్ధిదారుడు భరించాల్సి ఉంటుందండి. అయితే ఇప్పుడు ఈ ఎంపిక చేసిన జిల్లాలు ఏంటి అంటే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెము, మహబూబాబాదు, కొమురంభీం ఆసిఫాబాదు, నాగర్ కర్నూలు, అలాగే ఖమ్మము, నిజామాబాదు, వికారాబాదు. ఈ జిల్లాలలో 500 మండలాలలో ఇప్పటికే ఈ ఇంటికి సంబంధించిన నిర్మాణాలు కొనసాగిస్తున్నారు. అయితే దీన్ని బేరీజుగా వేసుకొని లబ్ధిదారులకు ఎటువంటి మోడల్ హౌజు నిర్మించి ఇవ్వాలనేది వాళ్లకు వాళ్ళే నిర్ణయించుకునే విధంగా లబ్ధిదారులపై ఎక్కువ ఖర్చు పడే అవకాశం లేకుండా వీళ్ళ పర్యవేక్షణలో ప్రస్తుతము ఇళ్ళను అనేది ఈ విధంగా నిర్ణయించుకునే అవకాశాన్ని ఈ గవర్నమెంట్ కల్పించడానికి కృషి చేస్తుంది. అయితే దీనికి సంబంధించిన రేట్లను వివిధ కంపెనీలతో మాట్లాడి, ఈ ఉక్కు సంస్థలతో కానీ అలాగే సిమెంటుకు సంబంధించిన కంపెనీలతో కానీ వీటితో మాట్లాడి ఈ సంబంధించిన ఈ లబ్ధిదారులకు సంబంధించిన తక్కువ రేటులో అందించే అవకాశము గవర్నమెంట్ కల్పిస్తుందనేది వాస్తవం అండి. ఇంతే. ఓకే, thank you అండి.